కడప జిల్లా చిన్న కొత్తపల్లి పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు చేపట్టిన నాలుగు రోజుల ఆందోళనను విరమించారు. పాఠశాల అప్గ్రేడేషన్కి డీఈఓ హామీ ఇవ్వడంతో తల్లిదండ్రులు ఆందోళన విరమించారు. చిన్న కొత్తపల్లి పాఠశాల నుంచి ఆరు, ఏడు, ఎనిమిది తరగతులను కొత్త మాధవరం హైస్కూల్లో విలీనం చేయడంతో నాలుగు రోజులుగా విద్యార్థులు తల్లిదండ్రులు పాఠశాల గేటుకు తాళాలు వేసి ఆందోళన చేస్తున్నారు. D E O Shamshuddin, R D O John Irwin చిన్న కొత్తపల్లి పాఠశాల వద్దకు వెళ్లి విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడారు. మూడు నెలల్లో చిన్న కొత్తపల్లి పాఠశాలను హైస్కూల్ చేసే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని విద్యార్థుల తల్లిదండ్రులకు డీఈఓ హామీ ఇచ్చారు. అప్పటి వరకు ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులను కొత్త మాధవరం హైస్కూల్కు పంపించాలని చెప్పారు. విద్యార్థులకు రోజువారీ అయ్యే రవాణా ఖర్చులు కూడా భరిస్తామని లిఖితపూర్వకంగా డీఈఓ హామీ ఇచ్చారు. చిన్న కొత్తపల్లి గ్రామాన్ని దత్తత తీసుకునే అభివృద్ధి చేస్తానని విద్యార్థులు తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు.
ఆ ఆటోను తీసుకొని పోతుండండి. ఈ స్కూల్ ఇక్కడికి వచ్చిన వెంటనే ఏం చేస్తాము అని అంటే ఆ టీసీలు తీసుకుని వచ్చే బాధ్యత కూడా మీరు ఎవరు పోవద్దు, మీరు ఎవరు ఆ స్కూల్ దగ్గర కూడా పోవద్దు. మన ఊరు నుంచి ఆ స్కూల్లో ఎంతమందిని చేర్పించినామో వాళ్ళందరి టీసీలు తీసుకొని ఇక్కడ పెట్టే బాధ్యత కూడా నాదే. ఇంకా మీరేం దాని గురించి మీరు మీరు ఎవ్వరు ఎక్కడికి పోవద్దు, మొత్తం అన్ని మీ నేనే చూసుకుంటాను.